సాధారణంగా యువతి యువకులు ఎదుర్కొనే మానసిక శారీరక సమస్యలు ఎలా ఉంటాయి అనేది ఒకసారి అర్థం చేసుకుంటే మాకే సమస్య వచ్చిందనే బాధ ఉండదండి. నేను యూత్ సైకాలజీ అనే మీ సైకాలజీలో ఆర్టికల్ చాలా రాశాను. యూత్ సైకాలజీగా అదే బుక్ వచ్చింది. యువతి యువకుల్లో ఎదుర్కొనే మానసిక లైంగిక సమస్యలు ఎలా ఉంటాయో చూద్దాం. వసంత తన తల్లిదండ్రులు ముంబైలో ఉంటారు. ఆమె మెడిసిన్ చదివే నిమిత్తం హైదరాబాద్లో ఉంటూ తీవ్రమైన ఒంటరితనంతో నిద్రపట్టక చచ్చిపోవాలనిపిస్తుందని బాధపడుతూ ఉంటుంది. శ్రీకాంత్ బీఎస్సీ చదువుకున్నాడు. తన క్లాస్మేట్ సువర్చలతో ప్రేమలో పడి నిరంతరం ఆమె కోసమే ఆలోచిస్తూ చదువును పాడు చేసుకున్నాడు. బీటెక్ రవి కనుమూసిన తెరిచిన సెక్స్ ఆలోచనలు వస్తుంటాయి. దాంతో హస్తప్రయోగం చేసుకోవడం మొదలుపెట్టాడు. దాంతో తీవ్రమైన తప్పు చేస్తాననే భావన పెరిగిపోయింది. భావన పెరిగిందని హస్తప్రయోగం ఆపలేదు. ఆ భావన తగ్గించుకోవడానికి మరింత హస్తప్రయోగం చేయడం మొదలుపెట్టాడు. ఒక వ్యసనంలా మారిపోయింది. లక్ష్మికి ఎంత ప్రయత్నించినా చదువుపై ఏకాగ్రత కుదరడం లేదండి. ఎంత చదివినా జ్ఞాపకం ఉండని సమస్య ఎదురైంది. ఋషికి పరీక్షలు వస్తున్నాయంటే ఒకటే టెన్షన్, గుండె దడ, చెమటలు పట్టడంతో చదువు మాట ఎత్తకుండా బాగా కాలక్షేపం చేసేస్తాడు. చివరకు పరీక్షలు రాయుడుగాక రాయుడు. రమేష్కి బద్ధకం ఎక్కువ. ప్రతి అంశాన్ని వాయిదాలు వేస్తూ చివరకు పరీక్షల దగ్గరకు వచ్చాక తెల్లవారులు చదవడం మొదలు పెడతాడు. One day batting, one day మ్యాచ్లు అనమాట అది. దాంతో ఆరోగ్యం పాడైపోయింది. గ్రామాల నుంచి వచ్చిన రూమ్ తీసుకుని డిగ్రీ చదువుతున్న రమేష్ తన ఇంటి ఓనరు శ్రీదేవిపై లైంగిక కోరికలు పెట్టుకున్నాడు. మనసులో ఆంటీ I love you అనుకున్నాడు. ఆంటీ తనను కోరుకుంటుందనే అపోహలో చదువు, తన కెరియర్ని పక్కన పెట్టి ఆంటీకి చేసే పనుల మీద కాన్సన్ట్రేట్ చేయడం మొదలుపెట్టాడు. టీనేజ్లో ఎవరున్నా బీటెక్ చదివేవాళ్ళు కావచ్చు, ఎంబీబీఎస్ చదివేవాళ్ళు కావచ్చు, ఇంటర్మీడియట్ డిగ్రీ చేసేవాళ్ళు కావచ్చు, ఏ ఉన్నత చదువులోనా తక్కువ చదువులోనా ఏ చదువు లేకపోయినా టీనేజ్లో సమస్యలు ఇలాగే ఉంటాయి. సాధారణంగా టీనేజ్లో సమస్యలు చదువులో మునిగిపోవారు కొందైతే, సమస్యలతో సతమైపోయే ఒక రకం. టీనేజ్లో చదువులో మునిగి ప్రపంచానికి డిస్కనెక్ట్ అయ్యి చదివే లోకమైపోయి చదువులో గొప్ప వాళ్ళు అయిపోయే ఒక రకం. చదువు మనసుకెక్కగా ఇటువంటి ఆలోచనలతో సతమతమైపోయి చాలా బాధపడే వాళ్ళు ఇంకో రకం. వీళ్ళకి వివిధ ఆలోచనలతో తలల బ్రద్దలు కొట్టుకుని చింతించేవారు ఎంతోమంది ఉన్నారు. మీకు కనిపించే చాలామందిలో ఇవే ప్రాబ్లమ్స్ ఉంటాయి. చాలామంది పుస్తకం తీస్తే చదువు తప్పించి అన్నీ జ్ఞాపకం వస్తాయని ఆలోచిస్తారు. పుస్తకంలో విషయం మాత్రం గుర్తుండదు. అలాగే తీవ్రమైన లైంగిక ఆలోచనలు తమను వేధిస్తున్నాయని చెప్పేవారు చాలా చాలా చాలామంది ఎక్కువ. మరో ప్రధానమైన అంశం, ఎవరిని చూసినా ప్రేమించామనుకుంటారు, కనిపించిన వాళ్ళందరినీ ప్రేమించామనుకుంటారు. దానికి కొంతకాలానికి అడ్డంకులు ఎదురవుతాయి. తీవ్రమైన మనస్తాపానికి గురై జీవితం వేస్ట్ అనుకుంటారు. ఇలా వివిధ సమస్యలతో బాధపడే వారి కోసం పరిష్కారాలు ఏమిటో చూద్దాం. ఒకటి, హస్తప్రయోగ సమస్య. లైంగిక కోరికలు టీనేజ్లో సర్వసామాన్యం. ఎందుకంటే ఈ ఫ్లడ్ ఆఫ్ హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి వరదలాగా. అలా రావడం, లైంగిక కోరికలు రావడం అపరాధం కాదు. కానీ మాకేదో తప్పు జరుగుతుంది, మాలోనే ఇలా ఉన్నాయి అని చెప్పేసి ఎక్కువ గిల్టీ ఫీల్ అయిపోతారు. ఇది అసహజము కాదు. ఇది ఏ వయసులో శరీరానికి ఏది సహజమో ఆ ధర్మాన్ని కలిగి ఉండడం సహజంగా తప్పు అని భయపడకూడదు. సహజం ఇది, తప్పని భయపడకూడదు. అలా అని విచ్చలవిడిగా ఈ ఆలోచనతో గడపడం కూడా ఎట్టి పరిస్థితుల్లోని కుదరదు. చదువు సాగుతున్నప్పుడు మధ్యలో తీవ్రమైన లైంగిక కోరిక కలగడం సహజం. మరీ తట్టుకోలేని స్థితిలో ఉంటే హస్తప్రయోగం చేసుకోవడం ద్వారా వాటి నుంచి బయటపడవచ్చు. ఆ తర్వాత అటువంటి ఆలోచన వల్ల నిజంగా చదువు దెబ్బతింటుంది. హస్తప్రయోగం తప్పు కాదన్నాం కదా అని దాన్ని గ్రీన్ సిగ్నల్గా తీసుకుని రోజు అదే పనిగా చేసేవారికి అదో దురలవాటుగా మారిపోతుంది. అతి అనర్థ హేతువు, కొత్త సమస్య కారణమవుతుంది. శృంగారభరితమైన సినిమాలు అంటే పోర్నోగ్రఫీలు, రొమాన్స్ ఎక్కువ ఉన్నవి, romantic pictures, romantic articles, sex రిలేటెడ్వి, pornography రిలేటెడ్వి, ఇవన్నీ అటువంటి మాటలు విన్నా, అటువంటి డిస్కషన్స్లో పార్టిసిపేట్ చేసినా, అటువంటి చూసినా, అటువంటి విన్నా మీకు టెంప్ట్ అవుతారు. కాబట్టి వీలైనంత వరకు వాటికి దూరంగా ఉండడం మంచిది. లేకుంటే చదువు పాడడం అనేది సహజంగా జరుగుతుంది. ఇక ప్రేమలో పడడం. విద్యార్థులో సెక్స్ హార్మోన్లు చాలా చాలా ఎక్కువ రిలీజ్ అవుతుంటాయి.
ఆపోజిట్ సెక్స్ పట్ల ఆకర్షణ దీనివల్లే జరుగుతుంది. అంటే మీరు ఆపోజిట్ సెక్స్ పట్ల ఆకర్షణ గురవుతున్నారంటే మీ శరీరంలో చక్కగా హార్మోన్స్ రిలీజ్ అవుతున్నాయని అర్థం. ఇంకాస్త ముందుకెళితే దాన్ని ప్రేమ అని ఒక స్టాంప్ వేసుకుని అదే పనిగా ఆలోచిస్తూ ఉంటారు. పొరపాటున ఎదుటివారు కాస్త నవ్వితే వారు కూడా తమను ప్రేమిస్తున్నారని భావిస్తారు. కనీసం తాము ప్రేమిస్తున్నామని తెలపకుండా ఆరాధించేవారు కొంతమంది అయితే, కొంతమంది తమ ప్రేమ విషయాన్ని తెలిపి పాజిటివ్గానో నెగిటివ్గానో రెస్పాన్స్ పొందుతారు. అయినా అవేవి ఎంతో కాలం కొనసాగమని కంపల్సరిగా ప్రతి వారు గమనించండి. ఒకటి, లవ్లో పడడం ఎంత సహజమో లవ్ నుంచి బ్రేకప్ అవడం కూడా అంతే సహజము. తిరిగి కొంతకాలం విరహం, తాము మోసపోయామనే బాధ, ఆమెకు ఇష్టమే కానీ ఆమె కుటుంబ సభ్యులు అంగీకరించడం లేదనే అపోహలతో కొంతకాలం విచారంగా, విషాదంగా, బాధగా తిరుగుతూ ఉంటారు. తిరిగి కొంతకాలం మరో అమ్మాయిని ప్రేమిస్తున్నాం అనుకుంటారు. ఇవన్నీ వయసులో సహజమే. అంచేత విషయాన్ని అవగాహన చేసుకుని వ్యవహరిస్తే త్వరగా కోలుకుంటారు. అలాగే అనవసరంగా ప్రేమ ప్రయత్నాల పేరుతో చదువు కుంటుపడకుండా జాగ్రత్త పడినట్లు కూడా అవుతుంది. ఆ వయసులో ఉండేది ఆకర్షణే కానీ ప్రేమ కాదని గ్రహించాలి. జస్ట్ ఇన్ఫాక్చుయేషన్, ఆకర్షణ మాత్రమే. ఒంటరితనం బాధ ఇంకా ప్రధానమైంది. ఎక్కువ మంది యూత్లో ఒంటరితనంగా ఫీల్ అవుతుంటారు. చదువు పేరుతో కుటుంబాన్ని వదిలి దూరంగా వెళ్ళి ఉండవలసిన సందర్భాల్లో యువత యువకులు తీవ్రమైన ఒంటరితనాన్ని అనుభవిస్తారు. దానికి ఏకైక పరిష్కారం స్నేహితులు పెంపొందించుకోవడం, రిలేషన్షిప్ మేనేజ్మెంట్ అంటాం, కనెక్టింగ్ పీపుల్ అంటాం. కనీసం ఒకరిద్దరు ఆత్మీయులైనా ఏర్పరచుకోవాలి. మనసులో బాధలను షేర్ చేసుకోవడానికి, సుఖం దుఃఖం ప్రేమ ఆత్మీయత అన్నీ ఒకరికొకరు షేర్ చేసుకోవడానికి. స్నేహితులు పెంచుకోవడం మంచిదే కానీ ఆ పేరుతో అనవసరంగా సమయవృధం చేయకుండా జాగ్రత్త పడాలి. మనసులోని భావాలను నమ్మకస్తులైన ఒకరిద్దరు ఆత్మీయులతో చెప్పుకోవడం వల్ల మనసు ఫ్రీగా అయిపోతుంది. ఇంకో సమస్య ఏంటంటే ఏకాగ్రత సమస్య. ఏకాగ్రత సమస్య ఆల్మోస్ట్ ఆల్ అందరికీ ఎక్కువ బాధిస్తూ ఉంటుంది. పిల్లలు చదువుకుంటుంటారు, చదువుకునే టైంలో చదువు తప్పించి వేరే ఆలోచన వస్తుంటాయి. ఇది విద్యార్థులకు చాలా చాలా ప్రధానమైన సమస్య కాన్సన్ట్రేషన్ అండి. చదువుతుంటే వందలు వేలు లక్షల ఆలోచనలు వచ్చి చదువు పాడవడంతో చాలా అసహనానికి లోతుతూ ఉంటారు. అసలు మీరు చదువుతుంటే వచ్చే ఆలోచన ఏమిటో గమనించండి. అవేర్ ఆఫ్ your thoughts అంటాం వీటిని.
వాటిని పాయింట్లుగా రాసుకోండి. ఏ ఆలోచనలు రిపీటెడ్గా వస్తున్నాయో దాంట్లో 20-30 అంశాలుగా లిస్ట్ వచ్చింది అనుకోండి. ఆ తర్వాత ఒకసారి ప్రశాంతంగా లిస్టు చదవండి. వాటిలో అనవసరంగా తోచిన వాటిని కొట్టి పారేయండి. ఇక ఆ తర్వాత మీ పనుల్లో పడిపోయి అనవసరంగా వస్తున్న అవసరం లేని ఆలోచన గురించి పట్టించుకోకూడదని డెసిషన్ తీసుకోండి. అయినా వచ్చే సెక్స్, సినిమాలు, ఫ్రెండ్స్ సంబంధించిన ఆలోచనలకు 24 గంటల దినాలలో ఒక అరగంట 40 నిమిషాలు వాటికే వెచ్చించండి. మిగతా సమయాల్లో మీకు ఇబ్బంది పెట్టే ఆలోచనలు అరగంట గంటలో మాత్రమే ఆలోచించాలని డెసిషన్ తీసుకోండి. ఆలోచన సమయాన్ని ప్రయాణ సమయము, బాత్రూంలోనూ సమయంగానే నిర్ణయిస్తే మీకు సమయం వృధా అయినట్లు. అంటే అనవసరంగా వచ్చే ఆలోచనలన్నీ ట్రావెల్ చేసేటప్పుడు కానీ ఆర్ బాత్రూంలో ఉన్నప్పుడు కానీ ఇంకో పని చేసి ఇంపార్టెంట్ పని లేకుండా ఇంకో పని ప్యాసివ్గా చేసే టైంలో కానీ చేస్తే మీకు టైము ఆదా వస్తుంది. ఈసారి లిస్టు మరోసారి చదవండి. వాటిలో అతి ముఖ్యమైనవి రొటీన్ పనులకు విభజించి అర్జెంటు అతి ముఖ్యమైన పనులకు మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు కేటాయించి మిగతా పనులు మీ మూడుని బట్టి ఒక టైం టేబుల్ వేసి చేసుకుంటే బ్రహ్మాండమైన ఏకాగ్రత మీద అవుతుంది. అప్పటికీ మీకు అనవసర ఆలోచన వస్తుంటే దానికి ఆలోచించడానికి సమయం కేటాయించుకున్న విషయం ఆ సమయంలోనే ఆ విషయాలు ఆలోచిస్తామని మనసుకు సర్ది చెప్పుకోవాలి. ఇక అందం సమస్య అండి. ఈ వయసులో ప్రతి ఒక్కరికి ఎదురును ఆకర్షించాలనే కోరిక బలంగా ఉంటుందండి. దానికి తగిన అందం, ఆకర్షణ తమలో ఉన్నాయో లేదో అని తెగ హైరాణ పడుతుంటారు. కాస్త ఒక కేజీ బరువు ఉండే అమ్మాయిలు కేజీల కొలది బరువు తగ్గి సన్నబడాలనుకుంటారు. అలాగే సన్నగా బక్కగుండే యువకులు వీళ్ళనంత లావయ్యి అందరినీ ఆకర్షించాలనుకుంటారు. తమ జుత్తు అందంగా ఉందా లేదా అని ఆలోచిస్తుంటారు. ముఖం మీద మొటిమలు ఉన్నాయా లేదా అని పిదిమి పిదిమి చిదిమి చిదిమి చూసుకుంటుంటారు. వెంట్రుకలు రాలిపోతుంటే విపరీతంగా భయపడతారు. రకరకాల క్రీములు రుద్దుకుని ముఖాన్ని అందంగా మార్చుకోవాలనుకుంటారు. ఈ క్రమంలో అప్పటికే వచ్చిన మొటిమల గురించి బెంగ పెట్టుకోవడం, బాధపడడం చేస్తారు. అవి నల్లగా మచ్చలుగా తయారవుతాయి. ఈ సందర్భంలో అనవసరమైన క్రీములు రాయడం కంటే ముఖం జిడ్డుగా ఉన్నప్పుడు ఇలా సబ్బుతో కడుక్కుని పౌడర్ను రాసుకుంటే సరిపోతుంది. ముఖానికి ఆవిరి పెట్టి మరీ పెద్ద అయిన మొటిమలను దూదుతో మెల్లిగా పిండితే వచ్చేస్తాయి. ఆ భాగంలో చేతికి తాకకుండా జాగ్రత్తగా పడాలి. అలాగే నూనెలు, స్వీట్లు వాడడం తగ్గిస్తే సరిపోతుంది. యువతలో తమ అంగసౌష్టము, స్తనాల గురించి బెంగ ఎక్కువగా ఉంటుంది, అందంగా ఉన్నామా లేదని. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? మీరందరూ కూడా అసలు విషయాన్ని గమనించి దాన్ని తగినట్టుగా మలుచుకుంటే, యూత్లో ఉన్న సమస్యలు వాటి పట్ల అవగాహన పెంపొందించుకుంటే మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఆ టీనేజ్ని దాటి మంచిగా సెటిల్ అవ్వడానికి వీలవుతుంది. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఉందలే మంచి కాలం ముందు ముందుగా. మీ Dr.KRANTIKAR. నమస్తే.